చంద్రబాబు నాకు ఎక్కడ తగ్గకుండా గౌరవం ఇస్తున్నారు టీడీపీ బీజేపీ జేఎస్పీ అన్ని అన్ని స్థాయిలో ఉన్న నాయకులు అందరం కలిసి పనిచేద్దాం కొన్ని సమస్యలు ఉంటాయి వాటిని అధిగమించి ముందుకు వెళ్దాం అంటున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నన్ను ఇక్కడ నిలబెట్టి పాటు నాకు ఎప్పుడు గౌరవం తగ్గకుండా నాకు మనస్ఫూర్తిగా నాకు గౌరవం నాకు కాదు నాకు నన్ను నమ్మిన ప్రజలకు గౌరవం ఇవ్వడం ఆయన చెప్తారు అవసరం లేదు సార్ మీరు వదిలేసేయండి అంటే నేను మీకు గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉంది ఎందుకంటే మీ ప్రజలు మనం వెళ్ళంటూ ఉన్నారని ఆయన చిన్నది కూడా ఆలోచిస్తారు మీరు ముందు ఎలాంటి లేదు నాతో పాటు రా అంటారు ఎందుకంటే నేను అలాంటి సీనియర్ నాయకులకి నాకు ఎంత గౌరవం ఇవ్వాలో నాకు తెలుసు ఆ గౌరవాన్ని ఏ రోజు కూడా నేను తగ్గించను మనస్ఫూర్తిగా తెలుగుదేశం నాయకులందరికీ భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ జనసేన పార్టీ నాయకులందరికీ అన్ని అన్ని స్థాయిల్లో ఉన్న నాయకులు మనందరం సమిష్టిగా పనిచేద్దాం చంద్రబాబు గారితో నేను ఎలా కలిసి పనిచేస్తున్నానో కొన్ని సమస్యలు ఉన్నా మనకి అప్పుడప్పుడు ఉంటాయి కొన్ని సమస్యలు ఇలా ఎందుకు చూడకూడదు అలా ఎందుకు చూడకూడదు ఉంటాయి కానీ వీరంతా అధిగమించి వెళ్ళడమే మన ప్రజలు మనకి ఇచ్చిన ఈ మ్యాండేట్ దీన్ని గౌరవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరో మరో ధన్యవాదాలు తెలుపుకుంటూ అద్భుతమైన ఈ ఈ యాత్రలో మేము వెన్నంటే ఉంటామని తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను జై ఆంధ్ర జై హింద్ జయ భారత్